తాజా సమాచారం కోసం నైంటీ ఫైవ్ న్యూస్ ఇప్పుడు యాప్లో కూడా మీ ముందుకు వచ్చింది. వెంటనే డౌన్లోడ్ చేసుకోండి, లేటెస్ట్ అప్డేట్స్ ని పొందండి.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో జూన్ మూడవ తేదీ నుండి జూన్ పద్దెనిమిదవ తేదీ వరకు నిర్వహించే ఐదవ పల్లె ప్రగతి అవగాహన కార్యక్రమంలో లక్షెట్టిపేట ఎంపీడీఓ నాగేశ్వరరెడ్డి సర్పంచ్లకు, పంచాయతీ కార్యదర్శులకు, గ్రామ ప్రత్యేక అధికారులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సత్తయ్య, మండల ఉపాధ్యక్షులు దేవేందర్ రెడ్డి, వివిధ గ్రామాల సర్పంచ్లు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
నీళ్ళు ఇంకిపోయే విధంగా చూడడం. అంటే డ్రైన్స్ ఎప్పుడు ఎప్పుడు వాడాలి, డ్రైన్లు ఎప్పుడు నీళ్ళు వారాలంటే వర్షాకాలం మాత్రమే వారాలి. ఎండాకాలం కూడా నీళ్లు వారుతున్నాయంటే అంటే బయటకు వస్తున్నాయి, వాటర్ బయటకు వస్తున్నాయని అర్థం. ఆ విధంగా ఎక్కడైతే ఉంటే ఆ విధంగా రాకుండా వాళ్ళకు అవగాహన కల్పించాలి. ఒకవేళ సంపూర్ణంగా వినియోగించుకోకపోతే అన్ని సంపూర్ణంగా వినియోగించుకోమని చెప్పాలి. ఇంకా ఎవరికైనా మనం రెండు వేల పంతొమ్మిది జూలైలో మనము మరుగుదొడ్లు ఎస్బీఎం కింద శాంక్షన్ చేసినాం, మళ్ళీ ఇప్పటిదాకా మన కొంత ఇవ్వలేదు. రెండు వేల ఇరవై నుంచి ఇప్పటిదాకా ఎవరైనా కార్యదర్శికి చెప్పి మూడు స్టేజ్లలో ఫోటోలు ఉంటే కార్యదర్శికి చెప్పి కట్టుకొని మూడు స్టేజ్ల ఫోటోలు ఉండాలి, జాబ్ కార్డు ఉంటే ఆ జాబ్ కార్డు మీద ఇంతకు ముందు శాంక్షన్ రాకపోతే అవి తయారు చేయండి ప్రతిపాదనలు. ఇంకుడు గుంతలు కూడా ఎవరికైనా లేకపోతే అవి కూడా ఇవ్వండి, శాంక్షన్ కోసం పంపుతాం. ఇంకుడు గుంతలు కూడా, మరుగుదొడ్లు కూడా ఎవరికైనా లేకపోతే ఎస్బీఎం కింద శాంక్షన్ కోసం పంపిస్తాం. కానీ పాత వాటికి పూతలు పెడతామంటే కుదరదు. రెండు వేల ఇరవై తర్వాత ఎవరైనా శాంక్షన్ లేకుండా సెక్రటరీకి కానీ సర్పంచ్ కానీ చెప్పి కట్టి ఉండి మూడు స్టేజ్ల ఫోటోలు ఉంటే గుర్తుపెట్టుకోండి, మూడు స్టేజ్లలో ఫోటోలు ఉండాలి, స్టార్టింగ్, మిడిల్, ఫైనల్ ఉంటే వాళ్ళకు కూడా శాంక్షన్ కోసం పంపడం జరుగుతుంది. కాబట్టి అలాంటి వాటిని గుర్తించి ప్రపోజల్స్ మనకి ఇవ్వాలి. ఆ రిపోర్ట్లు కూడా ఇవ్వాల్సిందే. రిపోర్ట్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి రిపోర్ట్లు, ప్రపోజల్ పెట్టినాం. ఆ రిపోర్ట్లో కూడా ఏ రోజు ఎన్ని వచ్చినాయి, ఎన్ని మరుగుదొడ్లు కావాలని వచ్చినాయి, ఎన్ని ఇంకుడు గుంతలు కావాలని వచ్చినాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. మరుగుదొడ్లు ఇంకా మనం ఇంకుడు గుంతలు కూడా చాలా చోట్ల కట్టలేదు, కట్టలేదు. డబ్బులు వచ్చి అకౌంట్లో పడ్డాయి, ఏ జీపీలో పడ్డాయో నాకు తెలుసు, కానీ నేను ప్రత్యేకంగా చెప్పా. రేపు సోషల్ ఆడిట్లో ఆల్రెడీ ప్రాబ్లం ఫేస్ చేసిన కాబట్టి నేను చెప్తున్నాను. ఒకసారి జైపూర్ మండలంలో నాలుగు వేల ఐదు వందల సోప్ పిట్లకు పేమెంట్ కొడితే అందులో ఐదు వందల అరవై కట్టలేదు, ఐదు వందల అరవై రికవరీ రాసింది. మళ్ళీ వాళ్ళ వెంబడి మూడు నెలలు టైం తీసుకొని వాళ్ళ వెంటబడి అవన్నీ పూర్తి చేయించడం జరిగింది. ఇంకా ముప్పై ఆరు ఉన్నాయి ఇప్పటికి, స్టిల్ టుడే థర్టీ సిక్స్ ఉన్నాయి. ఆ థర్టీ సిక్స్ రికవరీ రాసింది. ఎందుకు రాసిందంటే ఆ స్థలాలు లేవు వాళ్ళ దగ్గర, స్థలం లేదంటున్నారు. స్థలం లేనప్పుడు మనం ప్రపోజ్ చేయొద్దు, వాళ్ళు కావాలి అన్న వెంటనే మనం తీసుకొని గుడ్డిగా గుడ్డెత్తు చేలో ఉన్నట్టు పోవద్దు. వాళ్ళ ఇంటికి పోయి వెరిఫై చేసి స్థలం ఉందా లేదా చూసుకోండి. తర్వాత స్థలం లేదు మీ కట్టను కహాని చెప్తే వినేది లేదు. ముందుగా.